స్వేచ్ఛ టీవీ ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు బుగ్గవీటి సరళ, ఐలమ్మ ట్రస్ట్ చైర్పర్సన్. మా ఐలమ్మ ట్రస్ట్ ఐద్వా అదాలత్కి, ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్కి రకరకాల కేసులు వస్తుంటాయి. ఈ వారం కేసుకు సంబంధించి నేను ప్రజెంట్ చేయదలుచుకున్నాను. ఈ వారం ఐద్వా అదాలత్కి ఇద్దరు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. ఆ అబ్బాయికి సంబంధించిన శశికుమార్ అనే అబ్బాయి, నీరజ అనే అమ్మాయి, ఆ అబ్బాయికి సంబంధించిన పెద్దలు ఐద్వా అదాలత్కి రావడం జరిగింది. విషయం ఏంటని అడిగితే, వీరిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న నేపథ్యంలో ఆ అమ్మాయి మైనారిటీ తీరలేదు అని చెప్పి అమ్మాయి ఎవరైతే సమీప బంధువులు ఉన్నారో కిడ్నాప్ కేసు పెడతారు అనే నేపథ్యంలో ఐద్వా అదాలత్ దగ్గరికి రావడం జరిగింది. వీళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కనుక మనం తీసుకుని చూసినట్లయితే, ఆ అబ్బాయికి సంబంధించి శశికుమార్ వాళ్ళ అమ్మ మున్సిపాలిటీలో కాంట్రాక్ట్ కార్మికురాలు. అట్లాగే తండ్రి అనారోగ్యంతో ఈ మధ్య కాలంలో మరణించడం అనేది జరిగింది. అన్న కూడా అదే మున్సిపాలిటీలో కాంట్రాక్ట్ కార్మికుడుగా పనిచేస్తున్నాడు. తండ్రి అనారోగ్యానికి దాదాపు ప్రైవేట్ హాస్పిటల్లో బతుకు బతుకుతాడనే ఆశతోటి ఎనిమిది లక్షల నుంచి పది లక్షల వరకు అప్పు చేసి వైద్యం చేయించిన సందర్భం. ఆ సందర్భంలోనే శశికుమార్ని చదువు మాన్పించి తన్ని కూడా ప్రైవేట్ సంస్థలో ఉద్యోగంలో పెట్టడం జరిగింది. అంటే కుటుంబ నేపథ్యం చూసుకుంటే ఆర్థిక ఇబ్బందులు, తండ్రి లేనితనం, అట్లాగే తల్లి కూడా అప్పులు తీర్చడం కోసం కుటుంబంలో అందరూ కూడా అరకొర వేతనాలతోటి ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న కుటుంబంగా మనకు అర్థమవుతుంది వాళ్ళ బేస్ చూస్తే. నీరజకు సంబంధించి ఈ అమ్మాయి కుటుంబ బేస్ చూసినా కూడా తండ్రి చిన్నప్పుడే చనిపోయాడు. తల్లి ఉండగానే అక్క పదహారు సంవత్సరాలకే మ్యారేజ్ చేశారు. రెండు సంవత్సరాల క్రితం తల్లి కూడా చనిపోయింది. ఎనిమిది సంవత్సరాల తమ్ముడు ఉన్నాడు. ఈ నేపథ్యంలో తల్లి తండ్రి చనిపోవడం, అక్క వివాహ బంధంలోకి వెళ్ళడం వల్ల ఈ అమ్మాయి సమీప బంధువైన పిన్ని బాబాయ్ దగ్గర దగ్గరికి రావడం, వాళ్ళు కూడా ఈరోజు సమాజంలో వెనకబడిన కుటుంబాలు, మద్యానికి బానిసై స్త్రీ ఒక ఆర్థికం మీద ఆదా డిపెండ్ అయ్యి నడుస్తున్న కుటుంబాలే దాదాపు చూస్తున్నాం మన మెజారిటీ. ఈ కుటుంబం కూడా అట్లాగే బాబాయ్ తాగుబోతైతే పిన్ని తన ఆదాయ వనరుతోటే కుటుంబాన్ని నెట్టుకొస్తున్న సందర్భం. ఈ సందర్భంలో ఈ అమ్మాయిని కూడా ఒక ప్రైవేట్ బట్టల కొట్లో నెలకి ఏడు వేలు ఎనిమిది వేలకి సేల్స్ గర్ల్గా కుదిర్చి ఆ వేతనంతో ఇల్లు గడుపు గడుపుకొస్తున్నారు. ఇద్దరు ఒక ప్రైవేట్ సంస్థల్లో గడు గడుపుతున్న పనిచేస్తున్న సందర్భంలో శశికుమారు నీరజ ఇద్దరు కూడా ప్రేమలో పడ్డారు. ప్రేమలో పడి ఒక సంవత్సర కాలం ఆ ఎఫ్ఐఆర్లో ఉన్న తర్వాత ఆ అమ్మాయి పిన్ని ఎవరైతే ఉందో పెళ్లి కుదిరిచ్చింది ఈ అమ్మాయికి. మేమిద్దరం లవ్ లో ఉన్నాము, ఆ అబ్బాయిని శశికుమార్ని పెళ్లి చేసుకుంటాను అని నీరజ చెప్పినా కూడా వినకుండా ఒక నలభై సంవత్సరాలు అతనికి, ఇద్దరు పిల్లలు ఉన్న తర్వాత భార్య చనిపోయిన అతనికి ఈ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయడానికి సిద్ధపడింది. ఈ సందర్భంలో ఈ అమ్మాయి శశికుమార్ హెల్ప్ అడిగి వీళ్ళిద్దరూ కలిసి పెద్దలతో సం అంటే సంప్రదించకుండానే ఒక నిర్ణయం తీసుకొని మన ఇద్దరం పెళ్లి చేసుకుంటేనే ఆ పె ఇష్టం లేని పెళ్లి నుంచి బయటపడగలను అని చెప్పి తను ఏదైతే ఎఫ్ఐఆర్ లో ఉందో ఆ అబ్బాయి శశికుమార్ హెల్ప్ తోటి ఇద్దరు గుళ్ళో పెళ్లి చేసుకుని ఒక వారం రోజులు అటు ఇటు తిరిగి, ఈ నేపథ్యంలో ఈ అమ్మాయి పిన్ని బాబా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ అమ్మాయి మైనర్ కాబట్టి ఇంకా మైనార్టీ తీరడానికి కొంతకాలం ఉంది కాబట్టి కిడ్నాప్ కేసు పెట్టాలి అనేది ఒక ఆలోచనకు వచ్చారని తెలిసి ఆ శశికుమార్ కుటుంబ పెద్దలు ఐద్వా దగ్గరికి తీసుకురావడం జరిగింది. ఇరు కుటుంబాల వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడితే ఆ అమ్మాయి పిన్ని వాళ్ళు వినకుండా మేము కేసు పెడతాము అని, ఎందుకంటే మైనారిటీ కాబట్టి మైనర్ బాలికను తీసుకెళ్లారు, మేము కేసు పెడతాము అని వాళ్ళు పదే పదే అదే చెప్పడం. ఇరు కుటుంబాల వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడితే ఇది కరెక్ట్ కాదు, ఈ పెళ్లి గుడిలో జరిగినప్పటికీ కూడా అది చెల్లదు, చట్ట ప్రకారంగా చూసినట్టయితే అమ్మాయి మైనర్ కాబట్టి చెల్లదు, అబ్బాయి ఇరవై ఒక్క సంవత్సరం నిండింది కానీ అమ్మాయి మైనర్, నెలలు కావచ్చు సంవత్సరం కావచ్చు, ఇంకా మైనారిటీ తీరలేదు, ఈ పెళ్లి చెల్లదు కాబట్టి మీరు మీ అమ్మాయిని ఇంటికి తీసుకెళ్ళండి, వీళ్ళ లవ్ అట్లాగే ఇంకా రెండు సంవత్సరాల కాలం అలాగే ఇద్దరికి ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి ఇష్టం ఉంటే తర్వాత వివాహం చేయొచ్చు అని ఆ అమ్మాయి పిన్ని బాబాయ్కి చెప్పినప్పటికీ కూడా వాళ్ళు అంగీకరించలేదు. అంగీకరించిన నేపథ్యంలో హాస్టల్లో ఉంచండి అని చెప్పడం జరిగింది. ఇరు కుటుంబాల పెద్ద ఈ అబ్బాయి ఏమో వాళ్ళింటికి తీసుకెళ్తానంటాడు, వాళ్ళింటికి తీసుకెళ్ళినా అక్కడ అన్నకి వివాహం కాలేదు, ఆ కుటుంబం కూడా ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. ఆ నేపథ్యంలో ఈ అమ్మాయి ఇంట్లోకి వెళ్తే ఆ ఇంట్లో కూడా రకరకాల గొడవలు రావచ్చు, ఈ వివాహం వీళ్ళ వివాహం కూడా నిలబడదు అని చెప్పి ఐద్వాగా కౌన్సిలింగ్ సెంటర్లో ఉన్న ఐద్వా నాయకురాళ్ళు కూర్చొని తీర్పు చెప్పింది ఏంటంటే, ఇరు కుటుంబాల వాళ్ళు తీసుకెళ్ళొద్దు, ఆ అమ్మాయిని హాస్టల్లో ఉండనివ్వండి, ఎలాగో ఓన్ ఎర్నింగ్స్ కాబట్టి తన సంపాదనతోటే తను తను చదువు కొనసాగిస్తుంది, రెండు సంవత్సరాల తర్వాత కూడా ఈ ప్రకారంగానే వాళ్ళిద్దరి మధ్య ఇష్టాలు ఉండుంటే అప్పుడు వివాహం చేద్దురు కానీ ఈ లోపల అబ్బాయి కుటుంబం కానీ శశికుమార్ కానీ ఈ అమ్మాయి కుటుంబం వాళ్ళు కానీ ఇంటికి తీసుకెళ్తామని కానీ ఆ అమ్మాయి మీద ఒత్తిడి తీసుకురావడానికి వీలు లేదు అని చెప్పి తీర్పు చెప్పడం జరిగింది. సరే, ఒక గంట రెండు గంటలు మూడు గంటలు కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత మధ్య మార్గంగా మేము చెప్పిన తీర్పుకి అంగీకరించారు. అయితే ఈ కేసులో కనుక చూసినట్లయితే ఈ అమ్మాయి పిన్ని ఆ ఎవరైతే నలభై ఏళ్ల వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నారో ఆ వ్యక్తి కన్యాశుల్కం అని పేరు పెట్టకపోయినా పిన్నికి ఒక రెండు లక్షల అమౌంట్ ఆశ చూపించి, ఆ అంటే వయసు వ్యత్యాసం ఉన్నప్పటికీ రెండో పెళ్ళైనప్పటికీ పిన్నిని ఒప్పించి ఈ అమ్మాయిని చేసుకోవాలని ప్రయత్నం చేశాడు. అంటే ఇక్కడ చూస్తే తల్లి తండ్రి లేని నేపథ్యం, తలదాల్చుకోవడానికి బాబాయి పిన్ని ఇంటికి వస్తే ఆ పిన్ని కూడా భర్త తాగబోతే ఆర్థిక ఇబ్బందుల్లో నుంచి తన ఆర్థిక ఇబ్బందులు గట్టెక్కడం కోసం తన పిల్లల్ని చదివించుకోవటం కోసం ఈ అమ్మాయి జీవితాన్ని ఫణంగా పెట్టి ఆ డబ్బులతోటి తన కుటుంబాన్ని, తన కూతురు జీవితం బాగు చేయొచ్చు, కొడుకు జీవితం బాగు చేయొచ్చు అనే ఒక ఆర్థిక పరమైన స్వార్థం కనిపిస్తుంది అమ్మాయి కుటుంబంలో. అబ్బాయి కుటుంబంలో చూస్తేనేమో తండ్రి అనారోగ్య సమస్య, అప్పులు, వీటిని తీర్చుకోవాలనేది ఒక ఆర్థిక భారం అబ్బాయి కుటుంబంలో కనిపిస్తుంది. వీళ్ళిద్దరూ ఇంట్లో ఉన్న అశాంతి కావచ్చు, అభద్రత కావచ్చు, ఇద్దరు ఆ వయసు రీత్యా ఆకర్షణకు లోనై వివాహం చేసుకొని ఈ ఈ పెళ్లి నుంచి, ఇష్టం లేని పెళ్లి నుంచి బయటపడాలి అంటే పెళ్లి చేసుకోవడం ఒకటే మార్గం అని చెప్పి పెళ్లికి వెళ్ళారు. వెళ్ళారు వాళ్ళు సరైన మార్గంలో ఐద్వా అదాలత్కి వచ్చారు కాబట్టి వాళ్ళకి సరైన డైరెక్షన్ ఇవ్వగలిగాం. ఈ అమ్మాయి మంచి మార్గంలో వెళ్ళింది, తను సేవ్ కాగలిగింది. కానీ ఇలాంటి కేసుల్లో ఏమవుతాయంటే నిజంగా శశికుమార్ శశికుమార్ కుటుంబం మంచివాళ్ళు కాబట్టి ఐద్వా దగ్గర తీసుకొచ్చారు. ఐద్వా అదాలత్ దగ్గర తీసుకురావడం వల్ల, ఒక స్వచ్ఛంద సంస్థ కావటం వల్ల, ఐలమ్మ ట్రస్ట్ మంచి గైడెన్స్ ఇస్తుంది కాబట్టి ఆ అమ్మాయికి సరైన డైరెక్షన్ ఇచ్చాం. కానీ అదే వాళ్ళ కుటుంబం కనుక లేదా ఆ అబ్బాయి దురాలోచనలో ఉండుంటే ఈ అమ్మాయిని కొద్ది రోజులు వాడుకొని వదిలేసినా చేయగలిగేదేం లేదు. లేదా ఈ అమ్మాయి తల్లిదండ్రులు వినకపోతే కిడ్నాప్ కేసు కనుక పెట్టుంటే ఆ అబ్బాయి జీవితము నాశనం అయ్యేది, ఈ అమ్మాయిని ఇంటికి తీసుకెళ్లి ఇష్టం లేని పెళ్లి చేసే అవకాశం కూడా ఉండేది. అందుకే మేము చెప్పదలుచుకుంది ఏంటంటే ఖచ్చితంగా ఐద్వా అదాలత్ హైదరాబాద్లో ఐలమ్మ ట్రస్ట్ ఆధ్వర్యంలో నడుస్తుంది. అన్ని జిల్లాల్లో కూడా ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్స్ నడుస్తున్నాయి. మీకు ఏదైనా ఇష్టం లేని పెళ్లి చేసినా లేదా ఇంకా కుటుంబ సమస్యలు వచ్చినా కూడా ఐలమ్మ ట్రస్ట్ దగ్గరికి ప్రతి జిల్లాలో కూడా రావచ్చు, అన్ని జిల్లాల్లో జరుగుతున్నాయి. ఇవే కాకుండా డొమెస్టిక్ వైలెన్స్కి సంబంధించి కూడా ఇష్టం లేని పెళ్లి చేస్తున్నా లేదా కుటుంబంలో ఏదైనా ఇబ్బంది కలిగినా కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా చెప్పుకోవచ్చు అమ్మాయిలు. ఆ రకమైన గైడెన్స్ ప్రభుత్వం వైపు నుంచి ఉంది. ఆ రకమైన గైడెన్స్ ఇవ్వగలిగిన స్వచ్ఛంద సంస్థలు ఐలమ్మ ట్రస్ట్ ఆధ్వర్యంలో హైదరాబాద్లో కౌన్సిలింగ్ సెంటర్స్ నడుస్తున్నాయి. అట్లాగే ఖమ్మం జిల్లా లాంటి జిల్లాలో, నల్గొండ, ఖమ్మం లాంటి జిల్లాలో దాదాపు పదహారు జిల్లాల్లో కూడా కౌన్సిలింగ్ సెంటర్స్ నడుస్తున్నాయి. అందుకే అమ్మాయిలకి అబ్బాయిలకి మేము చెప్పదలుచుకుంది ఏంటంటే మీ జీవితానికి ఒక గోల్ పెట్టుకోండి. పదహారు పదిహేడేళ్ల వయసులో లవ్ పేరుతోటి ఒక రకమైన ఆకర్షణకు లోనయ్యి పెళ్లి చేసుకొని ఆ తర్వాత ఈ ఆకర్షణ పోయిన తర్వాత ఆర్థిక ఇబ్బందులు ముందుకొచ్చిన తర్వాత జీవితం అర్థం లేకుండా పెళ్లిళ్ళు చేసుకొని తర్వాత లవ్ ఫెయిల్యూర్ అని అప్పుడు మళ్ళీ ఒక పిల్ల పిల్లోడ కలిగిన తర్వాత మా దగ్గరకు వచ్చినా కూడా మీకు ఇబ్బందే, మీ జీవితం అంటే అశాంతితోటే జరుగుతుంది. తర్వాత కాంప్రమైజింగ్ జీవితాలే గడపాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మీకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా అటు అటు ప్రభుత్వం వైపు వెళ్ళొచ్చు, లేదా ఐలమ్మ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగే మా దగ్గరికి వచ్చి సలహా తీసుకోవచ్చు, లేదు ఇంకెవరైనా పెద్దల దగ్గరికి వెళ్ళి సరైన డైరెక్షన్లో మీరు మీ జీవితాన్ని కొనసాగించాలని పదహారేళ్లు పదిహేడేళ్ల వయసులో కుటుంబంలో ఉన్న అశాంతిలో నుంచి కావచ్చు, లేదా అభద్రతా భావంలో నుంచి కావచ్చు, ఆకర్షణని ప్రేమ అని చెప్పుకొని వైవాహిక జీవితంలోకి వెళ్ళడం కరెక్ట్ కాదు అనేది మా అభిప్రాయం. ప్రేమకు మేము వ్యతిరేకం కాదు, ప్రేమ వివాహాలకు వ్యతిరేకం కాదు. కానీ మనం ఆర్థికంగా మన కాళ్ళ మీద మనం నిలబడి మన జీవితానికి ఒక గోల్ ఏర్పరచుకొని మనం ఎలా అయినా బ్రతకగలము అని ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత ఆ ప్రేమలో ఉన్నప్పటికి కూడా, ఎఫ్ఐఆర్లో ఉన్నప్పటికి కూడా పెళ్లి దాకా వెళ్ళేదానికి ఆగాలని, మైనారిటీ తీరిన తర్వాతనే వివాహ వ్యవస్థలోకి వెళ్ళాలని, ఆ వైవాహిక జీవితాన్ని ప్రేమ వివాహం కావచ్చు ఇంకేదైనా కావచ్చు పరిపూర్ణంగా సంపూర్ణంగా శాంతి భద్రతలతోటి కొనసాగించాలని యువతని కోరుకుంటూ ఐలమ్మ ట్రస్ట్ సేవలను కూడా మీరు వినియోగించుకోవాలని, మీ జీవితం పట్ల సరైన డైరెక్షన్లో ముందుకెళ్లాలని కోరుకుంటూ సెలవు.